తెలంగాణ అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. సంధ్యా థియేటర్లో జరిగినటువంటి ఘటన మీద అసెంబ్లీలో ప్రసంగించేటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి అల్లు అర్జున్ ఈ విషయంలో బాధ్యతారహితంగా వ్యవహరించారు అని, రెండవ తేదీ థియేటర్ వాళ్ళు పర్మిషన్ అడిగితే మూడవ తేదీ పోలీసులు తిరస్కరిస్తే నాలుగవ తేదీ ఆ థియేటర్కు వచ్చారు అని, థియేటర్కి పోయేకి వచ్చేకి ఒకే గేట్ ఉంటుంది, అటువంటి హీరో అక్కడికి వస్తే అభిమానులు ఎగబడతారు అని చెప్పి ఆయనకు తెలియదా, మరి అన్నీ తెలిసి ఎందుకు రావాలి అని చెబుతూ నెలకు ముప్పై వేలు సంపాదించే ఒక అభిమాని పన్నెండు వేల రూపాయలు కొని పన్నెండు వేల రూపాయలకు బెనిఫిట్ షో టికెట్లు కొన్నారు అని, బయట ఇలా సంఘటన జరిగితే ఆయన లోపల కూర్చొని సినిమా చూస్తూ ఉన్నారు అని, డీసీపీ దగ్గరికి వెళ్ళి అరెస్ట్ చేస్తాను మిమ్మల్ని అంటే అక్కడి నుంచి తుర్రుమని వెళ్ళిపోయారు అని, ఆ తర్వాత పదకొండు రోజులు ఆయన ఇంటికి పోలీసులు వెళ్తే అప్పుడు చాలా బాధ్యతారహితంగా ఆయన వ్యవహరించి పోలీసులతో దురుసుగా ప్రవర్తించారు అని, నేను సీఎంగా సీట్లో కూర్చున్నంత వరకు కొందరినైతే వదిలిపెట్టే పరిస్థితి ఉండదు అని, అయినా సినిమా వాళ్ళందరూ వెళ్ళి అల్లు అర్జున్ని పరామర్శిస్తున్నారు, ఆయనకేం కన్ను పోయిందా కాలు పోయిందా, కన్ను పోయిందా కాలు పోయిందా, ఎందుకు పరామర్శిస్తున్నారు? సినిమా వాళ్ళేమో అనుకుంటే రాజకీయ నాయకులు కూడా పరామర్శలు ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. పది సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన వ్యక్తి నా మీద ఎట్లా బుద్ధి పెడితే అట్లా మాట్లాడతారు, రాజకీయ నాయకులు ఎట్లా బుద్ధి పెడితే అట్లా మాట్లాడతారు. ఆడ ఒక ఆమె చనిపోతే వాళ్ళ కొడుకు బ్రెయిన్ డెడ్ అయ్యి ఆసుపత్రిలో ఉంటే ఈ అల్లు అర్జున్ అనే వ్యక్తి కనీసం పట్టించుకోలేదు అని రేవంత్ రెడ్డి గారు చాలా ఘాటైన వ్యాఖ్యలు. ఆయనకైనా కన్ను పోయిందా కాలు పోయిందా, ఎందుకు పరామర్శిస్తున్నారు ఆయన ఇంటికి పోయి అని చెప్పి అంటూ తెలంగాణలో ఇక బెనిఫిట్ షోలు, టికెట్ ప్రైస్ పెంచుకోవడాలు ఇటువంటివి ఉండవు, నేను ముఖ్యమంత్రి సీట్ మీద కూర్చున్నంత వరకు ఇదే ఫిక్సు, సినిమా వాళ్ళేమన్నా కనుక పెద్ద పోటుగాళ్ళ అన్నట్లు రేవంత్ రెడ్డి గారు అయితే తెలంగాణ అసెంబ్లీలో సంధ్యా థియేటర్ అంశం మీద మాట్లాడుతూ అయితే ఈ వ్యాఖ్యలన్నీ చేశారు.